Hello friends, welcome to Digital Geeks. Friends, ఈరోజు వీడియోలో నేను నా సండే స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడాను ఒక మోరల్ స్టోరీ చెప్పడం అనేది జరిగింది. ఎందుకు నేను ఈ స్టోరీ వాళ్ళకి చెప్పాల్సి వచ్చిందో అనేదంతా కూడాను మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అంతేకాకుండా వాళ్ళకు ఒక యాక్టివిటీ కూడా ఇచ్చానమాట. అది ఎలా చేసుకొచ్చారు అనేదాన్ని ఆ యాక్టివిటీని చూస్తూ చేసుకొచ్చిన వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. అప్పుడే వాళ్ళు కొంచెం ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తారు కదా, అందుకోసమని. పిల్లలకి ఏ విషయమైనా సరే మనం మాటలతో చెప్తే క్లియర్గా అర్థం కాదు. వాళ్ళకు ఒక స్టోరీ ద్వారానో లేదంటే ఇంకేదన్నా యాక్టివిటీ ఇచ్చి వాళ్ళు దానిలో ఇన్వాల్వ్ అయ్యేలాగా చేసి అప్పుడు వాళ్ళకి మనం ఒక విషయాన్ని చెప్పడం వల్ల వాళ్ళు దాన్ని బాగా గుర్తుపెట్టుకుంటారు అనే విషయమై ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఒకసారి నేను ఎలా వాళ్ళకి ఏం స్టోరీ చెప్పాను, ఎలా చెప్పాను అనేది మీరు చూసేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న పిల్లలు వాళ్ళకు వచ్చినటువంటి చిన్న డ్రాయింగ్ వాళ్ళు ఏ విధంగా వేసుకొచ్చారు అనేది ఒకసారి చూడండి. పాపం చాలా బాగానే పెర్ఫామ్ చేశారని చెప్పుకోవచ్చు. చక్కగా వేసుకొచ్చారు అందరూ కూడాను. కొంతమంది స్టూడెంట్స్ అయితే అటెండ్ అవ్వలేదు. సో బాగా చేసుకొచ్చారు ఫ్రెండ్స్. చక్కగా ఎవరు కూడాను ఈజీగా తీసుకోలేదు. ఇచ్చిన యాక్టివిటీని చక్కగా డ్రా చేసుకొని తీసుకొని వచ్చారు. అయితే ఏం స్టోరీ చెప్పాను అనేది ఇప్పుడు మీరు చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక చిన్న డ్రాయింగ్ ఒక స్లేట్ మీద వేసి వాళ్ళకు చూపిస్తున్నాను. మనము స్టోరీ అనేది మామూలుగా కూడా చెప్పొచ్చు. ఇలా డ్రా చేసి వాళ్ళకు చెప్పడం వల్ల ఇంకా కొంచెం క్లియర్గా వాళ్ళకి అర్థమవుతుందని నేను ఈ విధంగా చెప్పాను. ఒక్కోసారి మామూలుగానే ఓరల్గా చెప్పేస్తూ ఉంటాను. కొన్నిసార్లు ఈ విధంగా మనం వాళ్ళకి డ్రాయింగ్ వేసి చూపెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా బాగా గుర్తుపెట్టుకుంటారు అనే దానికోసమని ఈ విధంగా ట్రై చేస్తుంటాను. ఇక్కడ ఒక పెద్ద ట్రీ, తర్వాత పక్కన కొన్ని చిన్న గ్రాస్, గడ్డి మొక్కలు అంటాం కదా, గడ్డి అంతా కూడా ఎలా పెరిగి ఉంటుందో అవి దానికి సంబంధించి డ్రా చేయడం జరిగింది.
ఈ మధ్య మీరందరూ ఒక మాట వాడుతున్నారు కదా ఎక్కువ, తగ్గము, తగ్గేదే లేదు అని చెప్పేసని. అది కరెక్ట్ కాదు. మనం అందరము తగ్గాలి, అర్థమైందా? ఎందుకు తగ్గాలి, ఎందుకు తగ్గించుకోవాలి, తగ్గించుకుంటే ఎంత మంచిది, తగ్గకుండా ఉండడం వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది ఈరోజు ఈ స్టోరీలో చెప్పాలనుకుంటున్నా మీకు. ఓకేనా? ఇక్కడ ఒక స్ట్రాంగ్ ట్రీ ఉంది, చూసారు కదా, చాలా పెద్దగా చాలా స్ట్రాంగ్గా ఉంది ట్రీ.
అయితే ఇక్కడ కొన్ని గడ్డి మొక్కలు, చిన్న చిన్న గడ్డి మొక్కలు ఉన్నాయి. ఇదంతా గడ్డి మొక్కలు. ఓకే, అయితే ఒకసారి ఏమైందంటే, ఎప్పుడు కూడాను ఈ స్ట్రాంగ్ ట్రీ ఈ గ్రాస్ని, ఈ గడ్డి మొక్కల్ని చూసి హేళన చేస్తూ ఉంటుంది అనమాట. నేను చాలా స్ట్రాంగ్, మీరంతా కూడాను చాలా వీక్, గాలి వచ్చిందంటే చాలు మీరు ఎటు గాలి వీస్తే అటు పక్కకు వంగిపోతూ ఉంటారు, ఊరికే బెండ్ అయిపోతూ ఉంటారు, ఎటు పడితే అటు వంగిపోతూ ఉంటారు అని చెప్పేసానని ఈ స్ట్రాంగ్ ట్రీ ఈ గ్రాస్ని హేళన చేస్తూ ఉంటుంది. నేనైతే చూడండి అస్సలు బెండ్ అవను, నేను అస్సలు తగ్గను, ఎటు పక్కకి కూడా నేను వంగను, నేను ఇంతే స్ట్రాంగ్గా ఉంటాను అని చెప్పేసి అని చెప్తా ఉంటుంది స్ట్రాంగ్ ట్రీ. కానీ ఒకరోజు అనుకోకుండా చిన్న గాలి స్టార్ట్ అవుతుంది. ఆ గాలి కాస్త మెల్లిగా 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 ఏమవుతుందంటే పెద్ద హరికేన్ లాగా వచ్చేస్తుంది. చాలా పెద్ద గాలి వీస్తుంది అనమాట. నేను అస్సలు వంగను, నేను ఎటు పక్కకి బెండ్ అవును, నేను అసలు తగ్గనే తగ్గను అని చెప్పి చెప్తా ఉంటుంది కదా ఈ స్ట్రాంగ్ ట్రీ. అందుకోసమని ఏమవుతుందంటే ఆ విండ్ వచ్చినప్పుడు అలానే ఉంటుంది అనమాట. కానీ ఈ గడ్డి మొక్కలు మాత్రము ఈ గాలి వస్తూ ఉన్నప్పుడు ఇటు పక్క నుండి వస్తున్నప్పుడు ఇటు పక్కకి బెండ్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ ఇటు పక్క నుండి వస్తున్నప్పుడు ఇటు పక్కకి బెండ్ అయిపోతూ ఉంటాయి, అలా బెండ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఎప్పుడైతే నేను అస్సలు బెండ్ అవును, నేను తగ్గను, నేను ఇంతే అని చెప్తా ఉంటుందో, ఒక్కసారిగా గాలి వచ్చి కొట్టగానే ఇది ఇలా మధ్యలోకి కట్ అయిపోయి పడిపోతుంది. ఓకే, ఇలా మొత్తం కూడాను పడిపోతుంది అనమాట. పడిపోయినప్పుడు ఇంకది కట్ అయిపోతుంది. ఇదైతే ఈ గడ్డి మొక్కలు మాత్రము ఎటు గాలి వీస్తే అటు బెండ్ అవ్వడం వల్ల అవి మాత్రము చనిపోకుండా అలానే ఉంటాయి అన్నమాట. గాలి తగ్గిపోగానే మళ్ళీ నార్మల్ అయిపోతాయి అన్నమాట. సో తగ్గడంలో తప్పుందా, లేకపోతే తగ్గినందువలన ఏమన్నా నష్టం జరుగుతుందా? చెప్పండి, ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చేయండి. తగ్గాలా తగ్గకూడదా?
తగ్గాలి.
తగ్గకపోతే ఏమవుతుంది?
మనం కొని
ఈ చెట్టుకి ఏమైందో
మనకి కానీ అదే గతి.
కాబట్టి ఏం నేర్చుకున్నారు ఈ స్టోరీలో?
తగ్గాలి.
ఎప్పుడు గర్వంగా ఉండకూడదు. నేనే స్ట్రాంగ్, నేను అస్సలు తగ్గను. ఏంటి మీరు ఎక్కువ వాడుతున్నారు కదా ఈ మధ్య ఆ మాట.
ఒక మాట ఉంది, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును అని చెప్పి. మనల్ని మనం తగ్గించుకుంటే మన యొక్క ట్రూత్ని, మన యొక్క నిజాయితీని చూసినటువంటి దేవుడు, తోటి వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మన గురించి మంచిగానే మాట్లాడతారు. దేవుడు కూడా మంచిగా బ్లెస్ చేస్తాడు మనల్ని. లేదు నేను తగ్గను అది ఇది అంటే ఇలానే ఉంటుంది మన పరిస్థితి. అర్థమైందా? సో ఇక నుండి ఆ మాట వాడకండి. ఏంటి చిన్న చిన్న వాళ్ళు కూడా మీ చెల్లెళ్ళ మీద ఏంటి అజమాయిషి ప్రదర్శించకండి. ఏం చేస్తారు ఈసారి నుండి? మాట్లాడతారా ఇంకా మాట? తగ్గుతారా? గుడ్.
సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు నేను వాళ్ళకి చెప్పినటువంటి స్టోరీ. ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అంతేకాకుండా వాళ్ళకి కొన్ని కొటేషన్స్ కూడా వాళ్ళతో చెప్పించడం జరిగింది. ఇంకా వాళ్ళు ఎప్పుడు అలాంటి మాట యూజ్ చేయము, ఒబీడియంట్గా ఉంటాము అని, వాళ్ళ ఎలా మాట్లాడారు ఇంతకుముందు అవన్నీ మానేస్తాము అని అవన్నీ కూడాను చక్కగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని అవి కూడా కొన్ని క్లిప్పింగ్స్ తీసి దీనిలో యాడ్ చేయడం జరిగింది ఈ వీడియోలో. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ కూడాను చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు ఈ స్టోరీ చెప్పినప్పుడు. యాక్టివిటీలో చక్కగా పార్టిసిపేట్ చేశారు. చిన్నల నుంచి పెద్దల వరకు కూడాను అందరికీ కూడాను బాగా నచ్చింది. ఈ విధంగా నేను ఆల్మోస్ట్ స్టోరీస్ అనేవి వీళ్ళకి చెప్తూ ఉంటాను. నెక్స్ట్ టైం ఇంకొక స్టోరీ చెప్పినప్పుడు కుదిరినప్పుడు ఇంకొకటి కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం కూడా ఈ స్టోరీ నుండి ఎంతో కొంత లెసన్ అయితే నేర్చుకుని ఉంటామని అనుకుంటున్నాను. ఎందుకంటే తగ్గించుకుంటే మనకి చాలా మంచిది. ఘనతకు ముందు వినయముండును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని ఒక వాక్యం ఉందన్నమాట. మనము ఘనత పొందాలి అంటే ఖచ్చితంగా వినయంగా నడుచుకోవాలి. అలా కాకుండా మనము పడిపోయే ముందు మనం అహంకారంగా ప్రవర్తిస్తాము అనేది సామెతల గ్రంథంలో చెప్పబడింది అనమాట. అందుకని ఈ స్టోరీని బట్టి మనము మంచిగా నడుచుకోవాలి అనేది నేర్చుకుందామని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye friends, see you soon. Take.